పండించుకొని తింటే అది వేరే తృప్తి ఉంటుంది. కానీ ఓపిక కావాలి వాటికి. అన్ని ఎరువులు వేయడం, ఎరువులు అంటే ఏం లేదు, ఒక పేడ నీళ్ళు గవి అంతే.
హ్మ్. ఓకే.
కానీ ఒక రెండు సంవత్సరాలు నేను మంచిగానే చేసిన.
హ్మ్.
ఈ సంవత్సరమే అసలు ఏం పెట్టలే.
అంటే కూరగాయలు పండించారు, చెట్లు, పూల చెట్లు పండి పూల చెట్లు.
పూల చెట్లు పెట్టిన, మక్క మక్క చేను కూడా వేసిన, అది పాలాల మక్కలు వేసిన, పాప్కార్న్ గింజలు అవి కూడా బాగుండే.
ఓకే, పాప్కార్న్. హ్మ్. హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి మా చిన్నత్తమ్మ వాళ్ళ ఇంట్లో టెర్రస్ గార్డెన్ అనమాట. సో అత్తమ్మ ఏంటంటే ఉన్న దాంట్లో మట్టుకు అలా ఆకుకూరలు పెంచుకుంటుందన్నమాట. సో ఆ వీడియో చూద్దాం. మొక్కలు పెంచడం అంటే అంత ఈజీ కాదండి. ఎందుకు అంటే మొక్కల్ని చిన్న పిల్లల్లాగా చూసుకోవాలి మనం. అవి ఎంత పుట్టిన పిల్లల్ని వన్ టూ ఇయర్స్ పిల్లల్ని ఎలా చూసుకుంటామో మొక్కలు కూడా అలా చూసుకోవాలన్నమాట. సో అందుకే మొక్కల్ని చూసుకునే వాళ్ళ ఇంట్లోనే మొక్కలు పెరుగుతాయండి. మెయిన్ అన్ఇంట్రెస్టెడ్గా పెంచితే మొక్కలు పెరగవండి. సో వెళ్దాం రండి మా అత్తమ్మ దగ్గరికి. ఇది మా అపార్ట్మెంట్లో నా పార్కింగ్కి వచ్చేసా. సో ఇది మా పార్కింగ్. నా మొక్కలు కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి వెనక చెట్టు గమనించారా? ఇదిగోండి నా వెనక చెట్టు. ఇది మొత్తం కొట్టేసిన చెట్టు మళ్ళీ కదం చిగురించింది. ఇదిగోండి ఇదే చెట్టు మళ్ళీ మొత్తం చిగురేసిందనమాట. ఈ రైనీ సీజన్ కదా. ఇదిగోండి ఇక్కడ నా బయట మా మొక్కలు ఇవి. గోరింటాకు మంచి ఎర్రగా పండుతుందండి మాది. అక్కడ కనిపించేది గోరింటాకు. వెళ్దాం పదండి. ఇదిగోండి బైక్ మీదనే ఉన్నా ఆల్రెడీ మా అత్తమ్మ దగ్గరికి. ఫ్రెండ్స్, ఇవాళ రేపు చాలామంది టెర్రస్ గార్డెన్ ప్రిఫర్ చేస్తున్నారు. మెయిన్ రీజన్ వచ్చేసి మనకు బయట వెజిటబుల్స్ ఫుల్ కాస్ట్లీ అయిపోయినాయి. ఇంకొకటి అవి మొత్తం మెడిసిన్తో పండిస్తున్నారు, అదొక రీజను. ప్లస్ అన్నీ కల్తీ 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 అనమాట. సో కల్తీలోంచి తప్పించుకోవడానికి అని చెప్పేసి చాలా టు చాలామంది టెర్రస్ గార్డెన్ని ప్రిఫర్ చేస్తున్నారు. నేను చాలామందిని చూశాను, కానీ అది సక్సెస్ అవ్వడం కూడా ఒక ప్లస్ పాయింటే అండి. టెర్రస్ గార్డెన్ మెయింటైన్ చేయడం అంటే అంత not a joke అనమాట. వాటికి ఫీడింగ్ కానీ ఎరువులు ఇవ్వడం కానీ చాలా ఇబ్బంది. బట్ ఉన్నంతలో మనం చేసుకుంటే, అంటే బయట ఇప్పుడు కూరగాయల రేట్లు మండిపోతున్నాయండి. మనకున్న కాస్త ప్లేస్లో మనం రోజువారీగా తినే వెజిటబుల్స్ పండించుకుంటే మట్టుకు మనం మనీ సేవ్ చేసుకున్నట్టు అవుతుంది, హెల్త్ కూడా సేవ్ చేసుకున్నట్టే అండి. ఎందుకంటే బయట దొరికేవి చాలా కల్తీగా ఉన్నాయన్నమాట ఇవాళ రేపు. సో వాటి నుంచి విముక్తి కావడానికి మట్టుకు మనకు ఇంటి ముందట ప్లేస్ ఉన్న, సపోజ్ ఒక డాబా ఉన్న దానిపైన టెర్రస్ గార్డెన్ ప్రిఫర్ ప్రిఫర్ చేసుకుంటే. కొంతమందిని చూసానండి, వాళ్ళు టెర్రస్ గార్డెన్లో ఫ్రూట్స్ కూడా పండిస్తున్నారండి. నిజంగా చాలా గ్రేట్ అనిపించింది నాకైతే. ఎందుకంటే నాకు కుండీలో పెట్టిన చెట్టు పెద్దగా అయితేనే భయం వేస్తుంది, అయ్యో పెద్దగా అవుతుంది ఎట్లా అని చెప్పేసి. అలాంటిది టెర్రస్ మీద వాళ్ళు మామిడికాయలు, జామకాయలు, దానిమ్మకాయలు అలా పండిస్తుంటే మాత్రం నిజంగా చాలా బాగా అనిపిస్తుంది అండి. నిజంగానే మీరు మీకున్నంత ప్లేస్లో ఈ టెర్రస్ గార్డెన్ని కానీ లేకపోతే బయట ఉన్న ప్లేస్ని ఇలా గార్డెన్ లాగా యూజ్ చేసుకొని, అంటే మామూలుగా ఫ్లవర్స్కి పిచ్చి చెట్లకు కాకుండా ఫ్లవర్స్ వెజిటబుల్స్ పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఇవాళ మా అత్తమ్మ చూద్దాము టెర్రస్ గార్డెన్. మా కలత్తమ్మ వచ్చేసి ఓన్లీ లీఫ్ లీఫీ వెజిటబుల్సే పెట్టిందనమాట. తనకి ఈ మధ్యన కొంచెం మోకాలు నొప్పులు వచ్చిన ఉద్దేశంతో కొంచెం పైకి ఎక్కి దిగడం ఇబ్బంది కదా సర్టన్ ఏజ్ పడుతున్న కొద్దీ. సో బట్ లీఫీ వెజిటబుల్స్ అయితే పెట్టుకున్నారు. ఇవాళ రేపు ఇవి కూడా చాలా కాస్ట్ ఉన్నాయండి లీఫీ వెజిటబుల్స్. ఇవి కూడా మనకు చాలా మంచిది, రక్తము ఏమంటారు పెరగడానికి అని చెప్పేసి. సో చూద్దాం రండి మా అత్తమ్మ వీడియో. ఇదేమా కలక్క, దీన్ని ఏమంటారు
ఇది పునర్నవట.
అంటే?
పునర్నవ అవయవాలు పునర్జీవితం అవుతాయి అటు ఇవి తింటే. ఇదేమో తెల్ల గల్జేరు, ఈ తెల్లగున్న కూరనేమో తెల్ల గల్జేరు. ఇది ఎల్ల ఎర్ర గల్జేరు కూడా అంటారు, కానీ దానంతా దీనికి ఔషధ గుణాలు
ఆహా, ఎర్ర గల్జర్నే పునర్నవ అంటారు.
పునర్నవ అంటారట.
ఆహా,
ఇగో ఇది తెల్ల గల్జేరు, ఈ కాడ ఇవన్నీ తెల్లగా ఉన్నాయి చూడు, తెల్ల గల్జేరు. ఇదేమో ఎర్రగా ఉంది కదా, ఎర్ర గల్జేరు. దీనికి ఉన్నంత ఔషధ గుణాలు వీటికి ఉండయట, కానీ ఇది కూడా ఔషధాలల్లో పనిచేస్తాయట, తింటే మంచిదేనట.
అవునా? ఇంకా దీన్ని కొంచెం కేర్ తీసుకుంటే మంచిగా ఉంటుంది కదా.
మంచిగా ఉండు కానీ ఇక పైన కదా ఇక రావడానికి కొంచెం ఇబ్బంది.
ఇవే ఇవే వన్ అవేనా?
ఇక పైన పిల్లలు పోయమంటే అప్పుడప్పుడు పోస్తారు. ఇవన్నీ అవే. గంగవేలు కూర మొలిచింది.
ఇది అదేనా గంగాళ కూరనా?
ఇది గంగవేలు కూర.
అంటే మీరు పెట్టిండ్రా అదే మొలిసిద్దా?
అప్పుడు గింజలు చల్లినాం కదా, గింజలు చల్లితే మళ్ళీ అవే వచ్చేసినాయి. ఇది గంగవాయల కూర. ఇగో ఇదంతా తెల్ల గల్జేరే, ఇక తెల్లగా ఉంది.
ఓకే
ఇది ఎర్రగా ఉంది కదా, ఈ తెల్ల కాడలు తెల్లగా ఉన్నాయి. ఇది చాలా మంచిదట హెల్త్కి.
ఓకే ఓకే. అంటే మన దగ్గర ఉన్నాయి ఓన్లీ ఆకుకూరలు ప్రస్తుతం.
ఆకుకూరలు పెట్టలేదు, పెట్టాలి అన్ని చెట్లు.
ఇదేంటి ఇదంతా అదేనా?
ఇదంతా ఎర్రగల్జేరు, ఇదంతా అదే ఎర్రగల్జేరు. ఇంతగానం మొలిచింది. ఇలా తెల్ల గల్జేరు ఉంది, ఎర్ర గల్జేరు ఉంది.
అవునా?
ఇక కొంచెం తెల్లది ఉంది, ఎర్రది కూడా ఉంది.
మామూలుగా బయట కొంటే మస్తు కాస్ట్ కదక్క ఇది,
అవునట.
అమ్ముతారు కదా.
పోయినసారి చిక్కుడు చెట్టు పెట్టి ఇది వేసిన పందిరిలాగా అయితే
మరి ఈసారి కూడా పెట్టకపోయిండ్రు.
పెట్టిన, ఇక కట్టాలి పందిరి. అవి చిక్కుడు తీగలు వస్తున్నాయి. ఆ పిల్లర్కి ఈ పిల్లర్కు ఈ మొత్తం కట్టేసిన ఈ వీటితోని.
దీనికి దీనికి ఒకటి దానిలో దాన్ని ఏమంటారు, ఒక తడకలాగేసి దాని మీద వారేయాలి వస్తుందా?
ఇక కట్టాలి.
ఇది స్లాబ్ మీద డాంబర్ షీట్ వేసి మా చిన్నత్తమ్మ ఎక్స్పెరిమెంట్ చేసింది.
ఉమ్.
చుట్టూ గోడలు కట్టి మధ్యలో మట్టి పోయించింది.
ఉమ్.
దీనిలో మట్టి ఎంత పట్టింది కలక్క దీంట్లోకి?
మట్టి దాంట్లో సగం ట్రాక్టర్ పట్టింది.
ఈ మూడిట్లకే
చిన్న ఆ, చిన్నగా ఉన్నట్టే ఉంది కానీ ఆ టబ్బులు అవన్నీ.
సగం ట్రాక్టర్ పట్టిందా?
ఉమ్.
ట్రాక్టర్కి ఎంత పడ్డది మట్టి?
ట్రాక్టర్కు రెండు వేలు మోసినందుకు రెండు వేలు పట్టింది.
రెండు వేలా? వాయమ్మో, నాలుగు వేలు.
ఇరవై ఆ, నాలుగు వేలు. ఎందుకంటే మనం చెట్లు పెట్టుకొని తింటే మంచిగా ఉంటాయని, ఆర్గానిక్ లేకుండా ఉంటాయని పెట్టినాం.
అవునవును,
కానీ పోయినసారి పెట్టిన చెట్లన్నీ, ఆ, పోయినసారి బాగానే పెట్టిన సొరకాయ చెట్లు, కాకరకాయ చెట్లు అవన్నీ మంచిగానే కాసినాయి.
అదే ఆర్గానిక్ హైజీనిక్ అని చూస్తున్నాం కానీ ఇది ఏంటంటే
కానీ మన అప్పుడు ఎక్కిన, ఇప్పుడు కొంచెం మోకాలు నొప్పి వచ్చిందని ఎక్కుతలేను, అసలు ఏం చేస్తలేను.
మళ్ళీ సెకండ్ ఫ్లోర్లో ఉందండి, అది బాధ. ఫస్ట్ ఫ్లోర్ అయితే టక్కనే వేసుకోవచ్చు కానీ
సెకండ్ ఫ్లోర్ అయ్యేసరికి ఆ, అది ఫస్ట్ ఫ్లోర్ అయితే ఇంత బాధ అనిపించకు. సెకండ్ ఫ్లోర్ అయ్యేసరికి లిఫ్ట్ లేదు, <laughs>
సెకండ్ ఫ్లోర్ మళ్ళీ లిఫ్ట్ లేదు, ఎక్కాలి అంటే ఇక కొంచెం ఇబ్బంది.
ఇబ్బంది. అయినా ఎక్కుతా, చేస్తా ఇక పాలకూర, తోటకూర అవన్నీ.
ఇప్పుడు కూరగాయలు రేటు బాగానే కలక్క, మనది మనం పండించుకొని తింటే కూడా.
ఉమ్. మనది మనం బట్టి ఒక్కసారి ఎక్కితే అయిపోతుంది గంతే బాగా.
మా అత్తమ్మకైతే పానం ఆకుకూరలు.
ఇది ఆకుకూర ఇది ఎంత మస్తు ఇష్టం. ఇక దీంట్లో బాగుంది తెల్లగలిజేరు. నువ్వు కూడా వండు.
ఆ మూడు టబ్బులు మొత్తం, ఆ మూడు టబ్బులు ఈ మూడు పాటలు కలిపి మొత్తం ఈ ఇసుకకి thousand rupees, sorry two thousand rupees, అంటే నాలుగు వేలు అయింది ఖర్చు.
um. ఆ.
ఇది మా కరీంనగర్ విద్యానగర్.
అప్పుడు మా అమ్మాయి బాగా టెంప్ట్ చేసేసింది నన్ను.
ఎవరు చిట్టమ్మనా?
ఆ, చిట్టమ్మ టెంప్ట్ చేసింది, అమ్మ మంచిగా ఉంటాయమ్మ కూరగాయలు, నీది నువ్వు పండించుకోవచ్చు అమ్మ, నీకు టైం పాస్ ఉంటుంది అని టెంప్ట్ చేసి ఇడిచి పెట్టింది.
టెంప్ట్ చేసి ఇడిచి పెట్టింది.
ఏ సరే అని అప్పుడు టెంప్ట్ అయ్యి తెప్పించినాం. అప్పుడు లేబర్స్ కూడా ఉండ్రి ఇంట్లో కింద రెంట్కు, ఇంకా వాళ్ళే మోసిండ్రు.
ఓకే ఓకే.
చిన్న
మరి ఆకుకూర అంతా మీరే పెట్టిందా, దానికది మొలిచిందా?
ఇవి మొలిసినాయి ఇప్పుడు.
అవునా?
ఇప్పుడు మనం ఏం పెట్టలే. పోయినసారి గీ గల్జేరు గంగవాయల కూర గింజలు చల్లిన, అవి పోయినసారి వచ్చింది, మళ్ళీ గింజలు పడ్డట్టున్నాయి, ఇప్పుడు అదే వచ్చింది.
సొరకాయ వేస్తే మస్తు పెరుగుతాయి కలక్క.
అయ్యో సొరకాయ చెట్టు మొలిచింది దానికి కూడా.
మొలిచిందా?
ఉమ్. ఇంకొంచెం దీనికి గుంటలాగా వేసి రోజు నీళ్ళు పోస్తే
ఇక మెల్లగా వర్షం పడుతుంది కదా.
కొంచెం ఆ, అదే.
ఇది మా చిరత్తమ్మ టెర్రస్ గార్డెన్.
<laughs> ఏం చెట్లు లేవు, పిచ్చి చెట్లు తప్ప.
అంటే ఇంకా కొంచెం డెవలప్ చేయాలి. పాపం మా చిట్టమ్మ ఒక హింట్ ఇచ్చి వదిలిపెట్టింది కానీ మా అత్తమ్మ చేత కావాలి కదా.
ఉమ్.
ఇప్పుడు నేను కొంచెం తీసుకెళ్తున్నా
టమాటా వేసి వండినా మంచిగా ఉంది వాళ్ళ.
తెల్ల గల్జేరు విత్ టమాటా.
విత్ టమాటా కొంచెం ఉడికినాక టమాటా వేసిన, ఆనియన్స్ కొంచెం ఎక్కువనే వేయాలి.
మా అత్తమ్మ ఒపీనియన్ టెర్రస్ గార్డెన్ మీద.
టెర్రస్ గార్డెన్ పెట్టుకుంటే చాలా మంచిదే, ఓపిక ఉండాలి కానీ చేసుకుంటే మంచిదే. టైం పాస్ అయిద్ది, ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది. తింటే మన కూరగాయలు పండించుకొని తింటే అది వేరే తృప్తి ఉంటుంది. కానీ ఓపిక కావాలి వాటికి. అన్ని ఎరువులు వేయడం, ఎరువులు అంటే ఏం లేదు, ఒక పేడ నీళ్ళు గవి అంతే.
ఓకే.
కానీ ఒక రెండు సంవత్సరాలు నేను మంచిగానే చేసిన. ఈ సంవత్సరమే అసలు ఏం పెట్టలే.
అంటే కూరగాయలు పండించారు, చెట్లు, పూల చెట్లు పండి పూల చెట్లు.
పూల చెట్లు పెట్టిన, మక్క మక్క చేను కూడా వేసిన, అది పాలాల మక్కలు వేసిన, పాప్కార్న్ గింజలు అవి కూడా బాగుండే.
ఓకే, పాప్కార్న్
ఈ తర్వాత ఈ సంవత్సరమే కొంచెం మోకాళ్ళ నొప్పులు వచ్చి నేను ఎక్కుతలేను అంతేగాని
చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు అంటారు.
చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు. ఈ పైన ఎవరైనా రెంట్కుంటే మంచిగా వాళ్ళు మెంతాకు కొత్తిమీర అవన్నీ వేసుకోవచ్చు.
వేసుకుంటే నిజమే, ఇవి కొనుక్కుంటే పది రూపాయలకి ఎంత వస్తలేదు.
అదే మెంతి కొత్తిమీర అయితే బాగా వేసేదాన్ని నేను అప్పుడు.
ఓకే
మెంతి పప్పు అది
ఓకే.
డెవలప్ చేసుకుంటే ఎంతైనా చేసుకోవచ్చు, కానీ ఓపిక కావాలి, చేసేవాళ్ళు కావాలి.
కానీ ఇప్పుడు కూరగాయల రేట్లు ఎట్లున్నాయి అత్తమ్మ?
వన్ అరవై రూపాయలు అంట టమాటా, అవి తగ్గినాయి అంటున్నారు. ఇంకా వంద రూపాయలు ఉండేనట మొన్నటి వరకు ఉండే.
అవును, వంద రూపాయలు. వంద రూపాయలు ఇంకా మీకు
ఏది కానీ ఫిఫ్టీ రూపీస్ లేనిది వస్తలేదు.
అరకిలో.
అరకిలో
అరకిలో. అందుకని పండించుకొని తింటే బెస్ట్.
బెస్ట్. కానీ ఫస్ట్ ఫ్లోర్లు ఉంటే బాగుండు. నాకు కింద కొంచెం ప్లేస్ ఉంటే నేను బాగా పండించేదాన్ని.
కింద ఉంది, కింద ఉంది కానీ దాన్ని అది వేరే ఆకుపోయింది.
హౌసింగ్ బోర్డులు ఎట్లా చూడు, అది వేరే ఆకుపోయింది, పెద్ద పెద్ద చెట్లు
అదే పెద్ద పెద్ద చెట్లు కింద లేదనుకోరు, కింద కూడా ఉంది, మస్తు ఉందండి కింద కూడా.
కింద కూడా ఉంది కానీ కొంచెం ఉంది.
కాకపోతే అది
ఇంకా బాగుండేది ఉండే ప్లేసు.
అదే
హౌసింగ్ బోర్డులు ఉన్నట్టుంటే ప్లేసు మంచిగా డెవలప్ చేసేదాన్ని.
మస్తు చెట్లు. Okay okay.
Okay,
ఇదండి మా చిన్నత్తమ్మ వల్ల terrace garden, only green leaves, healthy green leaves.
terrace garden.
ఇది కింద అత్తమ్మది ఇందాక అన్నారు కదా, కింద మనీ ప్లాంట్, ఇదిగోండి కరివేపాకు చెట్టు, ఇది లెమన్ గ్రాస్ అట, కొనుక్కొచ్చిందట అత్తమ్మ లెమన్ గ్రాస్. ఉసిరి చెట్టు, సంకష్టి కోసం గరక అంటే గడ్డి అంటాం చూసిండ్రా.
ఇదిగోండి, ఇది అత్తమ్మ వాళ్ళ కింద ప్లేసు. ఇంత ప్లేస్ ఉంది, కాకపోతే దీంట్లో అన్ని పెద్ద చెట్లు ఉన్నాయన్నమాట. మామిడి మామిడి పళ్ళు తీయగా ఉంటాయండి. దానిమ్మ పళ్ళు, ఇంకా పువ్వులు, మామిడి చెట్టు మంచిగానే కాయలు కాసింది ఇది. అటు జామ చెట్టు ఉంది. ఇదిగోండి బిలవాకు చెట్టు, త్రిదళం, మారేడు దళం, మారేడు చెట్టు, ఇటు మామిడి చెట్టు, అన్ని పెద్ద పెద్ద వృక్షాలు ఉన్నాయి. కింద కూడా జాగుంది, బట్ పెద్ద పెద్ద వృక్షాలు ఉన్నాయి అన్నట్టు ఇక్కడ.